సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం యాభై ఒకటి, యాభై రెండవ డివిజన్లో నిర్వహించిన మినీ ర్యాలీ అదుర్స్ అనిపించింది. ముందుగా నారాయణకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని రంగనాయకులపేట రైల్వే గేటు వద్ద నుంచి సాగిన మినీ ర్యాలీలో నారాయణతో పాటు టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిలతో కలిసి ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ర్యాలీకి వేలాది మంది తెలుగు తమ్ముళ్లు, కార్యకర్తలు, స్వచ్ఛందంగా ప్రజలు తరలిరావడంతో రంగనాయకులపేట ప్రాంతం పసుపు జెండాలతో నిండిపోయింది. ప్రచారంలో నారాయణకి అడుగడుగున పూలవర్షం కురిపిస్తూ భారీ గజమాలతో సత్కరించారు. జై టీడీపీ, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు. నారాయణ సతీమణి రమాదేవి, కుమార్తెలు సింధూర, శరణిలు మహిళా శక్తి టీంతో కలిసి ప్రచార రథానికి ముందు వెళుతూ రానున్న ఎన్నికల్లో ప్రజా ప్రభుత్వానికి పట్టం కట్టాలని ప్రజల్ని కోరారు. వారికి స్థానిక మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం నారాయణ, అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మీడియాతో మాట్లాడారు.
యాభై ఒకటి ఈ రెండు డివిజన్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని డోర్ టు డోర్ స్టార్ట్ చేశాం. ఇక్కడ ప్రజల యొక్క స్పందన అనూహ్యం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏదైతే పనులు చేసామో ఆ పనులని ఈ వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా చేసిన పనులు కంపేర్ చేసుకుంటున్నారు ప్రజలు. ప్రజలు అంత అమాయకులు కాదండి. వాళ్ళనేదో మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని నేను అది చేస్తాను ఇది చేస్తాను, ఒక ఛాన్స్ ఇవ్వండి ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి తీసుకొని పవర్లోకి వచ్చిన తర్వాత వాళ్ళని ప్రజల్ని మర్చిపోయి ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తామా, ఎవరిని జైల్లో పెడతామా, ఎవరి బిల్డింగ్లు పగలగొడతామా, ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఇది తప్పితే ప్రజా సమస్యలు, ప్రజల యొక్క బాధలు, ఆ బాధలను తీర్చడం ఎట్లా, వాళ్ళ అవసరాలు ఏంది అనే ఆలోచన ప్రభుత్వానికి లేదు. దాన్ని ఇప్పుడు ప్రజలు క్లియర్ కట్గా కంపేర్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన పనులని ఏదైతే ఇన్కంప్లీట్గా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండో అవి మీరు రావాలా పూర్తి చేయాలంటున్నారు. ఎక్కడికి పోయినా మీరు రావాలా పూర్తి చేయాలా, వెయిట్ చేస్తున్నాం సార్ మే పదమూడు కోసం, మే పదమూడు కోసం వెయిట్ చేస్తున్నాం వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు. అలాగే ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజా వ్యతిరేక పరిపాలన అయింది. ఇది కరెక్ట్ కాదు. ఏ ప్రభుత్వం మేము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసాం. బట్ ఏ పార్టీ అయినా ఎవరైనా ఎక్కడ కావచ్చు రోడ్లు వేసాం. అది వైసీపీ వాళ్ళు ఉండే వీధా, లేదంటే టీడీపీ వాళ్ళు ఉండేదా, సిపిఎమ్మా, సిపిఐ, జన జనతా పార్టీయా, అది చూడలా.
ఎక్కడ ప్రజలకు అవసరం అంటే అడేసాం అంటే అటు వేసినప్పుడే కదా వాళ్ళు కన్వర్ట్ అవుతారు. అలా కాకుండా కేవలం టీడీపీ వాళ్ళకే చేస్తాం, టీడీపీ ఉండే వాళ్ళకే పర్మిషన్ ఇస్తాం, టీడీపీ ఉండే వాళ్ళకే పెన్షన్లు ఇస్తామని అనుకుని ఉంటే అసలు ప్రజలు నచ్చరు. ఇప్పుడు ఇదే చేస్తుంది ప్రభుత్వం. మా వైసీపీ వాళ్ళు వాళ్ళకే చేస్తాం, వాళ్ళు కూడా చేయలే. పాపం ఎంతో కష్టపడి చిన్న చిన్న కాంట్రాక్టులు అందరూ నాశనం అయిపోయారు. ఇసుక ఆఖరాకి ఇసుక కూడా ఫ్రీ చేసాం తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఫ్రీ శాండ్. అట్లాంటిది వీళ్ళు దానికి రేటు పెట్టారు. ఎప్పుడైతే రేటు పెట్టారో బిల్డర్స్కి కాస్ట్ పెరిగిపోయింది, వాళ్ళకి వచ్చే ఇన్కమ్ తక్కువ, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తగ్గిపోయింది. ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తగ్గిపోయిందో దానివల్ల బేల్దారులు ఇబ్బంది పడ్డారు, బేల్దారు కూలీలు ఇబ్బంది పడ్డారు, ప్లంబర్కి వర్క్ లేదు, ఎలక్ట్రీషియన్కి లేదు, అందరికీ వర్క్స్ పోయినాయి. ఎప్పుడు ఒక సెక్టర్ దెబ్బతింటే దానికి సంబంధించిన సెక్టర్లన్నీ దెబ్బతింటాయి. అది విజన్ లేని నాయకుడు జ జగన్మోహన్ రెడ్డి తెలీదు. అదే విజన్ ఉండే నాయకుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ఒకటే అంటాడు, ఒక సెక్టర్ సక్సెస్ అయితే దానికి సంబంధించిన సెక్టర్లన్నీ సక్సెస్ అవుతాయి, దాని మీద బతికే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. ఈ రాష్ట్రంలో కన్స్ట్రక్షన్ యాక్ట్ పోయింది, అందరూ పరిగెత్తేసారు ఎక్కడికి? తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక. దేనికి పరిగెత్తారు? ఈయన చేసిన పనికే. ఇండస్ట్రీ ఒకటి లేదు, ఇండస్ట్రీ రాకుంటే ఉద్యోగాలు ఎక్కడ వస్తాయండి? యువత పరిస్థితి ఏంది? యువత భవిష్యత్తు ఏంది? ఏ ఇంటికైనా పో, సార్ మావాడు బీటెక్ చదివాడు, ఎంబీఏ చదివాడు, ఎంసీఏ చదివాడు, ఖాళీగా ఉన్నాడు, వాళ్ళకి ఉద్యోగం వచ్చేటట్టు చేయండి, మాకు ఇంకేం అవసరం లేదు అంటున్నారు. వాళ్ళు చాలా క్లియర్గా అసలు మీరు ఇచ్చే ఏం వద్దు మాకు, అసలు మీరు రోడ్డు కూడా వేయబడలే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తర్వాత, డ్రింకింగ్ వాటర్ లేదు, సంగం బ్యారేజ్ కూడా తర్వాత, మా వాడికి ఉద్యోగం వచ్చేటట్టుగా చేయండి. ఉద్యోగం రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారాలు వ్యాపారాలు అందరికీ పెరగాల. బట్ ఈ ప్రభుత్వంలో అది లేదు. అలాంటి విజన్ ఉన్న నాయకుడు ఒకే ఒక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం రాష్ట్రంలో వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో అదేవిధంగా పరిపాలన సాగించడం జరుగుతుంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేగా నెల్లూరు సిటీ నుంచి నేను కంటెస్ట్ చేస్తున్నాను, పార్లమెంటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు. వారు కూడా యాక్చువల్గా అజాత శత్రువు, ఆయన ఎవరికి శత్రువులు, హెల్ప్ చేయటం తప్పితే ఆయనకి ఏమీ మిగతా పట్టించుకోడు. కాబట్టి మా ఇద్దరిని కల్పిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాడు, నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను, నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరికి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని ముఖ్యంగా తేల్చే ఎన్నికలు ఇవి. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనకపోయింది జన మొత్తం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. ఆ ఒక్క క్షణం వేసే ఓటు ప్రజలు ఐదు సంవత్సరాల పరిపాలన మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఆ ఒక్క క్షణం ఆవేశం మానండి, అది ఆలోచించి ఓటేయండి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, నారాయణ గారు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు ఎక్కడ పెట్టినా జనం, చంద్రబాబు ఏ జిల్లాకు పోయినా జనం. అదే రకంగా నారాయణ గారు వెళితే ప్రతి వీధిలో అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ దిగొస్తున్నాయి. మనం పిలిచింది కాదు, మనం చెప్పింది కాదు. అంటే పసుపు జెండా కనపడితే నారాయణ గారు వస్తున్నారు, మేము క్యాన్వాస్ పోతున్నా కూడా నారాయణ గారు వస్తున్నారని పరిగిస్తున్నారు. అవతల తీరా చూస్తే నారాయణ గారు రేపు వస్తారమ్మా అని చెప్తున్నాం. అంటే జనంలో అలా నారాయణ గారు చేసిన పనులు కూడా మొత్తం ఈరోజు అందరికి గుర్తు వస్తున్నాయి ఈ రోజుకి. అంటే మొత్తం మీద ఈ నెల్లూరును డెవలప్ చేసిన నారాయణ గారు, ఈ నెల్లూరు సిటీ రూరల్ చేసిన నారాయణ గారు, రాష్ట్రంలో మున్సిపాలిటీలో అన్నింటిలో చేసిన నారాయణ గారు, నెల్లూరు జిల్లా మున్సిపాలిటీలో అన్నింటిలో నారాయణ గారు, మొత్తం ఫండ్స్ ఇచ్చిన నారాయణ గారు. అంతేగాని ఏ పని చేసినా ఎన్ని చేసినా నెల్లూరు జిల్లాలో ఇంతవరకు నలభై సంవత్సరాలు నేను రాజకీయం చూస్తుంటే ఇటువంటి మంత్రిని చూడలేదు, ఇంకా చూడబోం కూడా. ఎందుకంటే అడగకుండానే నలభై మూడు వేలు ఇళ్ళు, అడగకుండానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అడగకుండానే సంఘం నుంచి వాటర్, అడగకుండానే బారాషహీద్ దర్గా బ్రహ్మాండంగా. ఒకప్పుడు ఆడికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు, ఈరోజు ఇరవై లక్షల మంది వస్తున్నారు అజీజ్ గారు, నారాయణ గారు కళాకితం. అదే రకంగా ఎరగాలమ్మ గుడి దగ్గర N T R necklace road, Hyderabad necklace road లాగా చేయాలనే ఉద్దేశంతో చేసే లాస్ట్లో మా టైం అయిపోయింది. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి సారీ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి నారాయణ గారు మొత్తం ప్రజలు ఓటేదానికి సిద్ధంగా ఉన్నారు. కేవలం మనం అనుకున్నట్టు అందరం ఇంకా ఇదే రకంగా కష్టపడితే, ఇదే రకంగా మనము అనుకుంటే ఇరవై ఆరు రోజులు ఇరవై ఐదు రోజులు ఉంది, ఇది ఇదే రకంగా కష్టపడగలిగితే మన అనుకున్న లక్ష్య లక్ష్యం తప్పకుండా నెరవేరుద్ది. రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానానికి మన నెల్లూరు వస్తుంది. అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఆయన ఎంతో దాన ధర్మాలు చేసినాడు, మంచి క్యాండిడేట్. ఇద్దరిని నారాయణ గారిని లక్ష మెజార్టీతో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని కూడా మీ అందరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you.
Nellore నగర నియోజకవర్గంలో ఏ గొంది చూసినా, ఏ వీధి చూసినా, ఏ వార్డు చూసినా నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ.
ఈరోజు యాభై రెండో డివిజన్లో వచ్చాం. ఇక్కడ ప్రతి ఇంట్లో కానీ నారాయణ గారు వస్తున్నారు, నారాయణ గారి సతీమణి వస్తున్నారు, రమాదేవి గారు. వాళ్ళని కలవాలి, వీళ్ళే మనకు మళ్ళా నాయకులు రావాలి, మళ్ళా ఈ నగరానికి అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఉండే ప్రతి పేదవాడు ఎవరికైతే ఇల్లులు కడితే ఇల్లులు రాలేదో, నారాయణ ఎప్పుడు వస్తారు, మా ఇల్లులు ఎప్పుడు ఇస్తారు, మా సొంత ఇల్లు కల ఎప్పుడు నెరవేరుతుంది అని ప్రతి పేద గుండె కొట్టుకుంటుంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల ముందు కట్టిన ఇల్లులు పేదవాళ్ళకి ఇవ్వకుండా పోవడం దీనికన్నా దారుణం ఉందా? ఎలాగా జగన్మోహన్ రెడ్డికి అన్నం పెట్టే ఆలోచన లేదు. అన్నా క్యాంటీన్లు పెడితే అన్నా క్యాంటీన్లు తీసేసిన వ్యక్తి, ఐదు రూపాయల అన్నం ఇయ్యలేని వ్యక్తి పేదలు జీవితాలు బాగా చేస్తాడంటే నమ్మగలుగుతామా? ఇల్లులు ఇలేని వ్యక్తి సొంత డబ్బులు కావండి. జగన్మోహన్ సాక్షి కాదు, జగన్మోహన్ భారతీ సిమెంటీ కాదు, మన డబ్బులు పేదవాళ్ళ కోసం ఆ రోజు మంత్రి నారాయణగా ఆయన ఆ ఇల్లులు తెస్తే కట్టిన ఇల్లులు ఈకుండా పోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నెల్లూరు పార్లమెంట్ కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తి. ఈ నెల్లూరు మా పార్టీలో వచ్చిన తర్వాత పార్టీకి కానీ ఎక్కడ లేని మోరల్ సపోర్ట్ వచ్చింది. ఒక మంచి వ్యక్తులు వస్తే రాజకీయాల్లో ఇటు నగరంలో నారాయణ గారు, అటుపక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ ఈ యొక్క నియోజకవర్గానికి కాదు ఈ జిల్లా మొత్తం మీద వీళ్ళు ఉన్నారు అంటే జిల్లా ప్రజలందరూ సంతోషపడుతున్నారు. అదేవిధంగా నెల్లూరులో అత్యధిక మెజారిటీతో గెలవబోతుండే, బహుశా రాష్ట్రంలో మొట్టమొదటి నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలవబోయేది నెల్లూరు నగరం అని కానీ తెలియచేస్తూ, అదేవిధంగా అన్ని నియోజకవర్గాలు కానీ తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని కానీ మీ అందరికీ మనవి చేస్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.